అందరికీ యేసు నామమున వందనములు. పాత నిబంధన గ్రంథంలోని పుస్తకములు మరియు వాటి పేర్లు.
అందరికీ యేసు నామమున వందనములు. The Old Testament names.
ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, Ruth,
Genesis, Exodus, Leviticus, Numbers, Deuteronomy, Joshua, Judges, Ruth,
ఒకటో సమూయేలు, రెండో సమూయేలు, ఒకటో రాజులు, రెండో రాజులు, ఒకటో దినవృత్తాంతములు, రెండో దినవృత్తాంతములు, Ezra, Nehemiah, Esther,
1 Samuel, 2 Samuel, 1 Kings, 2 Kings, 1 Chronicles, 2 Chronicles, Ezra, Nehemiah, Esther,
యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, Ezekiel,
Job, Psalms, Proverbs, Ecclesiastes, Song of Solomon, Isaiah, Jeremiah, Lamentations, Ezekiel,
Daniel,
Daniel,
హోషేయ,
Hosea,
యోవేలు,
Joel,
ఆమోసు, Obadiah, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, Haggai, Zechariah, Malachi.
Amos, Obadiah, Jonah, Micah, Nahum, Habakkuk, Zephaniah, Haggai, Zechariah, Malachi.